నార్త్ ఈస్ట్లో జీడిఎస్ జాబ్ అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు? నార్త్ ఈస్ట్లో జీడిఎస్ జాబ్ అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఈ తప్పు అయితే మాత్రం అస్సలు చేయకండి. నార్త్ ఈస్ట్లో లోకల్ లాంగ్వేజ్ అంటే ఏంటి? ఆ లోకల్ లాంగ్వేజ్ అంత ఇంపార్టెంటా? చాలామంది నాకు తెలుగు తప్ప ఇంకేం లాంగ్వేజ్ రాదు, మరి అక్కడ లోకల్ లాంగ్వేజ్ అడుగుతున్నారు, మరి నాకు జాబ్ రిజెక్ట్ చేస్తారు లేదంటే జాబ్ తీసుకుంటారా అని డౌట్లతో ఉన్నారు. ఇలా మీ బుర్రలో తిరుగుతున్న ప్రతి ఒక్క డౌట్కి క్లారిఫై ఇవ్వడానికి ఈరోజు నేను మీ ముందుకైతే వచ్చాను. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నా పేరు జగదీష్. నేను అరుణాచల్ ప్రదేశ్లో జీడిఎస్ కింద జాబ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఛానల్లో ప్రతిదీ ట్రూతే వస్తుంది, ఫేక్ న్యూస్ అయితే అసలు రాదు, ప్రతిదీ ట్రూతే. చాలామంది అవుట్ ఆఫ్ నార్త్ ఈస్ట్లో ఉండి ఈ Post office గురించి గట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. వాళ్ళు ఇచ్చేవన్నీ కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు ఉంటాయి. కానీ నేను రెండు సంవత్సరాల నుంచి అరుణాచల్ ప్రదేశ్లోనే జీడిఎస్ కింద జాబ్ చేస్తున్నాను నార్త్ ఈస్ట్లో. ఈ తప్పులైతే అస్సలు చేయకండి, ప్రతిదీ నేను గైడెన్స్ ఇస్తాను మీకు. ఫస్ట్ అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ కూడా ఇవ్వండి. ఎందుకంటే నాకు కూడా బూస్టింగ్ ఉంటుంది మీరు ఎలా సపోర్ట్గానే చేస్తే. నాకు నార్త్ ఈస్ట్లో కనుక మీకు జీడిఎస్ జాబ్ వస్తే అసలు ఎలా రావాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఏ ఫ్లైట్ ఎక్కాలి అన్నది చాలా అంటే చాలా కన్ఫ్యూజింగ్ కింద ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం మీరు వచ్చారంటే మీ దగ్గర మాత్రం చాలా అంటే చాలా డబ్బులు అయితే ఖర్చు అయిపోతాయి నార్త్ ఈస్ట్ ఏ స్టేట్కి వెళ్ళినా సరే. ఎందుకంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఏమీ తెలియదు, ఆటోలో అవని బస్సులో అవని అన్నీ చాలా అంటే చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. నేను మీ అందరికీ గైడెన్స్ అయితే ఇస్తాను ఖచ్చితంగాను. ఎందుకంటే నార్త్ ఈస్ట్లో నాకు మ్యాక్సిమం అన్ని సర్కిల్స్లోని కాంటాక్ట్స్ అయితే ఉన్నాయి. నేను ప్రతి నా యొక్క సబ్స్క్రైబర్కి ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చిందంటే నార్త్ ఈస్ట్లో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వాళ్ళందరికీ నేను సపోర్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ప్రతిదీ జాబ్ వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే సాయం చేస్తాను. అసలు నార్త్ ఈస్ట్లో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లంలు ఏంటంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇదైతే మాత్రం. మీరైతే మెయిన్ లాంగ్వేజ్కి అయితే ప్రాబ్లం అయితే చాలా అంటే చాలా ఫేస్ చేస్తారు. ఎందుకంటే మనది తెలుగు, ఆంధ్ర మ్యాక్సిమం ఎవరికి హిందీ రాదు, ఇంకేమీ రాదు. కానీ ఇక్కడ మణిపూరు, నాగాల్యాండ్ ఇక్కడ హిందీ కామన్ కింద మాట్లాడతారన్నమాట. వాళ్ళవి లోకల్ లాంగ్వేజ్ ఇంకోటి ఉంటుంది. నాగాల్యాండ్ లోకల్ లాంగ్వేజ్ నాగమీస్, కానీ హిందీ కామన్ కింద మాట్లాడతారు. మణిపూర్ లోకల్ లాంగ్వేజ్ మెయితీ, కానీ హిందీ కామన్ కింద మాట్లాడతారు. మనమైతే నార్త్ ఈస్ట్కి ఎలా రావాలి, ఏ వెహికల్ ఎక్కి రావాలి, ఫ్లైట్కి ఎలా రావాలి, ట్రైన్కి ఎలా రావాలి, మళ్ళీ అక్కడ నుంచి హెడ్ ఆఫీస్కి ఎలాగెళ్ళాలి, లేదా మన బీఓకి ఎలాగెళ్ళాలి, వీటికైతే చాలా అంటే చాలా ఇబ్బందులు పడతాం. ఇంకోటి ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు సరైన గైడెన్స్ కానీ లేకపోతే ఇంచుమించు నేను చెప్తున్నాను నాలుగైదు సార్లు మేము నార్త్ ఈస్ట్కి వచ్చి వెళ్ళాం. ఎందుకంటే మాకు ఏ రిపోర్ట్లు సబ్మిట్ చేయాలో తెలియదు, ఏం తెలియదు. ఆ టైంలో ఇక్కడ రూల్సే వేరు. నార్త్ ఈస్ట్ మ్యాక్సిమం అన్నిటికీ రూల్స్ ఒకలాగా ఉంటాయి. నాలుగైదు సార్లు తిరగాల్సి వస్తుంది. సో నా సబ్స్క్రైబర్లు అందరికీ నేనైతే గైడెన్స్ ఇస్తాను, మీరు అన్నిసార్లు తిరగాల్సిన అవసరం లేదు. నాకు మణిపూర్లోని నాగాల్యాండ్లోని కాంటాక్ట్లు అయితే ఉన్నాయి. మీకు ఏం కావాలి ఏంటి అన్నది ప్రతిదీ నేను చూసుకుంటాను. అన్నిసార్లు తిప్పను, ఎందుకంటే నాకు కూడా తెలుసు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఖర్చు పెడితే అది చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఈ జాబ్ చేసుకోవడానికి వచ్చాం, శాలరీలు కూడా అంత ఎక్కువ ఉండవు, ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి అంతే. ఇంకా దీంట్లోనే మళ్ళీ ఎక్స్పెన్సివ్ చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోద్ది. మీరు కనుక ఏం తెలుసుకోకుండా కనుక వస్తే నార్త్ ఈస్ట్లో మన ఆంధ్ర నుంచి ఇక్కడికి చాలా దూరం, తెలంగాణ నుంచి చాలా దూరం. కాబట్టి నేను గైడెన్స్ ఇస్తాను, మీ దగ్గర ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు అవ్వదు. ఒకవేళ జాబ్ కనుక వస్తే నేను ప్రాపర్గా ఎలా వెళ్ళాలి, ఎక్కడ దిగాలి, అక్కడ నుంచి ఎలా వెళ్ళాలి అన్నది మొత్తం అంతా రూట్ మ్యాప్ అంతా నేను మీకు ఇస్తాను. మీకు కనుక జాబ్ వచ్చిందంటే నా సబ్స్క్రైబర్ల బాధ్యత నాది. ఈ తప్పు మాత్రం అసలు చేయొద్దన్నాను కదా. ఆ తప్పు ఏంటంటే చాలామంది ఇప్పుడు కూడా అరుణాచల్ ప్రదేశ్ నార్త్ ఈస్ట్ అంటే అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ ఈ రెండిట్లో కూడా అప్లై చేస్తున్నారు. అక్కడ కనుక అప్లై చేశారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ మీకైతే అక్కడ చూపిస్తుంది, మెరిట్ లిస్ట్లో చూపిస్తుంది మీరు సెలెక్ట్ అయినట్టు. కానీ సెలబ్రేట్ చేసుకొని అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ మళ్ళీ రిజెక్ట్ చేస్తారు వీళ్ళు మేఘాలయ ఇంకా అరుణాచల్ ప్రదేశ్లో. కాబట్టి మీరు మాత్రం జాగ్రత్త ఈ విషయంలో మాత్రం నేను చెప్పింది అయితే వినండి. ఎందుకంటే నేను నార్త్ ఈస్ట్లో రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాను, ఏం జరుగుతుంది ఏంటన్నది ప్రతిదీ నాకు తెలుసు. కాబట్టి నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది బయట నుండి అది ఇలాగా ఇది అలాగా ఇది అలాగా అది ఇలాగా అని చెప్తారు, అవేం నమ్మకండి. ఎందుకంటే మొత్తం నార్త్ ఈస్ట్ మొత్తానికి జీడిఎస్ నుంచి బ్లాగింగ్ చేస్తుంది నేను ఒక్కనే, ఇన్ఫర్మేషన్ ఇస్తుంది నేను ఒక్కనే, అది నాకు తెలుసు. మిగిలిన వాళ్ళందరూ బయట రాష్ట్రాల్లో ఉండి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కానీ వాళ్ళకేం తెలుసు, ఏం తెలియదు వాళ్ళకి కూడా పెద్దగానే. నేను ఇక్కడ ఉంటున్నాను, ఇక్కడ ఉండి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి ఆనందాలు ఉన్నాయి, ఇవన్నీ నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, మేఘాలయ అరుణాచల్ ప్రదేశ్ అయితే అసలు అప్లైయే చేయకండి. చేసిన మెరిట్ లిస్ట్లో అయితే మీ పేరు చూపిస్తుంది, కానీ మీరు వచ్చినా సరే money waste, time waste, chance కూడా మిస్ అవుతారు. లోకల్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఆ లోకల్ లాంగ్వేజ్ అంత ఇంపార్టెంటా? ఇదే మెయిన్ అందరికీ చాలా అంటే బుర్రలో తిరిగే క్వశ్చన్ ఏంటంటే అసలు లోకల్ లాంగ్వేజ్ అంటే ఏంటి, హిందీయే కదా, హిందీ టెన్త్లో మేము చదివాం కదా, అదే కదా లోకల్ లాంగ్వేజ్ అని అనుకుంటున్నారు మీరు. అది కాదు. అరుణాచల్ ప్రదేశ్లో అంగా ఇరవై ఆరు ట్రైబ్స్ ఉన్నారు, అందులో మళ్ళీ వంద సబ్ ట్రైబ్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కొక్క లాంగ్వేజ్ అంటే ఒక్కొక్క ట్రైబ్కి ఒక్కొక్క లాంగ్వేజ్ అన్నమాట. ఆ లాంగ్వేజ్ ఒక ఒక ట్రైబ్కి వచ్చిన లాంగ్వేజ్ ఇంకో ట్రైబ్కి రాదు.
అంత అలా ఉంటుందన్నమాట. వీళ్ళందరూ కామన్గా మాట్లాడేది హిందీ. ఇంకోటి ఏంటంటే నార్త్ ఈస్ట్లో ఇంగ్లీష్ చాలా బాగా వెళ్తుంది, నిజం చెప్తున్నాను. మన సైడ్లా కాదు వీళ్ళు. ఇంగ్లీష్ అయితే మాత్రం కొద్దిగా పెద్దవాళ్ళు కూడా ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడతారు. ఇంగ్లీష్ అయితే వెల్ ఎడ్యుకేటెడ్ వీళ్ళు, ఇంగ్లీష్ చాలా అంటే చాలా బాగా మాట్లాడతారు. మనదేంటి తెలుగు రాష్ట్రాలు కాబట్టి మన వాళ్ళకి హిందీ గట్టా రాదు ఎక్కువ. కాకపోతే ఇక్కడ ఇంగ్లీషు మేనేజ్ చేయగలిగితే ఓకే, మీరు సర్వైవ్ అవ్వగలరు. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో అయితే అంటే ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ నేను ఇంకో వీడియోలో చెప్తాను నేను మీకు క్లియర్గాన. సో మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ అయితే అప్లై చేయకండి, అవి లోకల్ లాంగ్వేజెస్ చాలా డిఫరెంట్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మిమ్మల్ని అయితే అస్సలు ఎలా అంటే అలౌ చేయనివ్వరు, అర్థమైంది కదా. సో నేను చెప్పింది విని నాగాల్యాండ్, మణిపూరు అంటే నార్త్ ఈస్ట్లో రావాలనుకున్న వాళ్ళు ఈ రెండు అయితే మాత్రం గట్టిగా పట్టుకోండి. మిగిలింది జార్ఖండ్ లేదా బీహారు, ఛత్తీస్గఢ్ ఇటు సైడ్ పెట్టుకుంటాను అనుకున్న వాళ్ళు పెట్టుకోండి, సరైన గైడెన్స్ తీసుకొని, అర్థమవుతుంది కదా. కానీ నార్త్ ఈస్ట్ వద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ అయితే పెట్టకండి. చాలామంది నన్ను అడిగి క్వశ్చన్ ఏంటంటే, అన్న నాకు తెలుగు తప్ప హిందీ రాదు, ఇంగ్లీష్ కూడా ఏదో అలా అలా మేనేజ్ చేస్తాను, మరి అక్కడ లోకల్ లాంగ్వేజ్ అంటున్నారు, ఒకవేళ నాకు హిందీ గట్టా ఏమీ రాకపోతే, ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత వీడికి హిందీ రాదు ఏమీ రాదు, వీడు ఇక్కడ జాబ్ ఏం చేస్తాడు చేయడు అని మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు అని అనుకుంటున్నారు. రిజెక్ట్ చేస్తారు లేదా యాక్సెప్ట్ చేస్తారు అనే డౌట్లో ఉండిపోయారు మీరు అందరూ. కానీ ఇప్పుడు నేనైతే మీకు అది చాలా క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్లో నేను కూడా రాగానే నాకు హిందీ రాదు, అప్పుడు నన్ను జాయిన్ చేసుకునేటప్పుడు నీకు హిందీ కూడా రాదు, ఇక్కడ ఎలా సర్వైవ్ అవుతావు నువ్వు, నీకు ఇక్కడ జాబ్ ఏంటి, వెళ్ళిపో వెనక్కి అని అన్నారు నన్ను. కానీ నేను వెళ్ళలేదు వెనక్కి అయితే మాత్రం, నాకు ఎలాగైనా జాబ్ కావాలి సార్ అని చెప్పి ఇక్కడ ఉన్నాను. కాకపోతే వాళ్ళు మనల్ని పంపించడానికి ఒక మాట అంటారు అంతే తప్ప మనం అక్కడ నుంచి వెళ్ళిపోకూడదు, మన జాబ్ మనకే ఇస్తారు. అది మీకు లాంగ్వేజ్ రాకపోయినా సరే, ఇంగ్లీష్తో చిన్న చిన్న మేనేజ్ చేసినా సరే, లేదు ఇంగ్లీషే అసలు రాదు, హిందీ కూడా అసలు రాదు, ఓన్లీ తెలుగు ఒకటి వచ్చన్నా సరే వాళ్ళు మనకి ఖచ్చితంగా జాబ్ అయితే ఇవ్వాలి, ఇస్తారు. కాబట్టి మీరు అలాంటి అపోహలు అయితే ఏమీ పెట్టుకోకండి. లోకల్ లాంగ్వేజ్ హిందీ కూడా రాదు, నాకు ఎలా సర్వైవ్ అవ్వాలి, నాకు ఒకవేళ జాబ్ వచ్చి ఇంత దూరం వస్తే మళ్ళీ నన్ను తీసుకుంటారా తీసుకోరా, ఇలాంటి అపోహలు కనుక ఉంటే తీసేయండి. మీరు నా సబ్స్క్రైబర్లు, నేనైతే మాత్రం ఖచ్చితంగా మీరు మీకు ఏ సాయం కావాలన్నా సరే నేనైతే చేసి పెడతాను.
ఇదైతే బుర్రలో పెట్టుకోండి.
से नहीं
ఇంకోటి, మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా ఏమున్నా సరే, ఇంకా అన్న మాకు ఇంకా క్లారిటీ రాలేదు, ఈ విషయం గురించి ఇంకా చెప్పు, ఈ విషయం గురించి ఇంకో వీడియో చేయి అని చెప్పి కింద కామెంట్లో మీకు ఇంకా డౌట్లు ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి.
हाँ
స్పెషల్గా స్పెషలైజ్డ్గా ఇప్పుడైతే నాలుగైదు ముక్కలు చేసి చెప్తున్నాను కాబట్టి వీడియో ఎక్కువ లెంత్ వచ్చేస్తుందని చెప్పి కొంచెం కొంచెం కింద చెప్తున్నాను మీకు. కానీ నార్త్ ఈస్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తాం, ఫుడ్ కానీ ఉండడానికి కానీ ఇల్లులు కానీ వీటికైతే చాలా అంటే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. వాటి గురించి కూడా నేను ఇంకో వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే, ఫస్ట్ ఇక్కడికి జాబ్ వచ్చిన తర్వాత చాలామంది నాలుగైదు సార్లు తిరుగుతున్నారండి. అదైతే నాకు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మేము కూడా తిరిగిన వాళ్ళమే, ఏం తెలియకుండా తిరగాల్సి వస్తుంది, సరైన గైడెన్స్ లేక ఏమీ లేక ఇంకే చాలా అంటే చాలా దూరం వచ్చేస్తున్నాం మన రాష్ట్రం నుంచి. సో మీ అందరికీ గైడెన్స్ నేను ఇస్తాను. జాబ్ వచ్చిందంటే నాది బాధ్యత, నా సబ్స్క్రైబర్ బాధ్యత నాది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ కొట్టండి. ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాను. నార్త్ ఈస్ట్ గురించి మీకున్న డౌట్లన్నీ క్లియర్ చేస్తూనే ఉంటాను. నేను నార్త్ ఈస్ట్లో ఉంటున్నాను కాబట్టి మీకు ఇందులో ఉన్న డౌట్లన్నీ నేను క్లియర్ చేయగలుగుతున్నాను. నేను బయట ఉండి అయితే మాట్లాడట్లేదండి.
फोन पे नहीं है।
జీడిఎస్గా అరుణాచల్ ప్రదేశ్లో నార్త్ ఈస్ట్లో నేను జాబ్ చేస్తున్నాను, అక్కడుండే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాను నేను. నాకు తెలుసు జాబ్ గురించి. నేను నా స్వయం కృషితో నేను ఇక్కడ అప్లై చేసుకున్నాను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం. అంత ఆలోచించి చేసుకున్నాను, నాకు ప్రతిదీ తెలుసు. తెలుసు కాబట్టి నేను, ఎందుకంటే స్టార్టింగ్లో చాలా మనీ ఖర్చు అయిపోద్ది, నా సబ్స్క్రైబర్ల చేత అంత మనీ ఖర్చు పెట్టనివ్వను. సింపుల్ బడ్జెట్లో వచ్చి వెళ్ళిపోయేలాగా నేను చేయాలని అనుకుంటున్నాను. ఇదే నా ధ్యేయం. సో నా వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. Thank you.